ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని యోగా శిక్షకురాలు ప్రత్యుష తెలిపారు. ప్రాణాయామం, మెడిటేషన్ ద్వారా ఒత్తిడిని తగ్గించడంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పారు. Kalinga Institute of Industrial Technology యూనివర్సిటీలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు జరిగే All India Yoga Inter University టోర్నమెంటుకు శుక్రవారం మహాత్మా గాంధీ యూనివర్సిటీలో యోగా సెలక్షన్స్ నిర్వహించారు. యోగా శిక్షకురాలు ప్రత్యుష జడ్జిగా University Sports Board Secretary Harish Kumar, Sports Coordinator Shyam Sundar, Joint Secretary Doctor మురళీల పర్యవేక్షణలో ఈ ఎంపిక జరిగింది. వివిధ కళాశాలలకు చెందిన మెన్ అండ్ ఉమెన్ టీంల నుండి ఎంపిక కార్యక్రమం నిర్వహించారు. ఉమెన్స్ విభాగంలో పదహారు మంది, మెన్స్ విభాగంలో ఇరవై మంది ఈ సెలక్షన్లో పాల్గొనగా, వారిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉమెన్స్ టీం నుంచి ఐదుగురిని, మెన్స్ టీం నుంచి ఐదుగురిని ఎంపిక చేశారు. ఎంపికైన వారు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు Kalinga Institute of Industrial Technology యూనివర్సిటీలో జరిగే All India Yoga Inter University టోర్నమెంట్లో పాల్గొననున్నారు. యోగా శిక్షకురాలు, యోగా సెలక్షన్స్ జడ్జి ప్రత్యూష మాట్లాడుతూ, నాటికి నేటికి యోగాపై అవగాహన పెరిగిందని, ఇంకా అవగాహన పెరగాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని, ఈ ఒత్తిడి కారణంగా అనేక వ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు. ప్రాణాయామం, మెడిటేషన్ ద్వారా ఒత్తిడిని తగ్గించడంతో పాటు మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పారు. యోగాను కొంతమంది యూట్యూబ్లో చూసి అవగాహన లేకుండా చేస్తున్నారని, యోగా శిక్షకురాలి పర్యవేక్షణలో యోగా చేయడం ద్వారా వంద శాతం ఫలితం ఉంటుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగాపై అవగాహన కలిగి ఉండి విధిగా యోగా నేర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలలకు చెందిన ఫిజికల్ డైరెక్టర్స్ పాల్గొన్నారు.
యాక్చువల్గా ఇక్కడికి యో జడ్జ్గా రావడం నాకు చాలా సంతోషంగా ఉందండి first. And compare to three to four ఇయర్స్లో ఈ ఇయర్ మనకు యోగా అవేర్నెస్ అనేది చాలా పెరుగుతూ వచ్చింది. అందరిలో యోగా అవేర్నెస్ అనేది పెరిగింది. అండ్ జనరల్గా అందరికీ అనుకుంటారు యోగా అనేది ఓన్లీ ఒక physical exercise, only physical strength కోసం మాత్రమే అని. బట్ ఇంటర్నల్ ఆర్గాన్స్కి ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా అండ్ ఇంటర్నల్ హెల్త్ కావాలన్నా అండ్ మెంటల్ పీస్ కావాలన్నా కూడా కంపల్సరీ ఓన్లీ థింగ్ యోగా మాత్రమేనండి.
అండ్ మనం ఒక ప్రాపర్ డైట్ తీసుకున్నా అండ్ ఒక ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేసినా కూడా మనం ఎలా ఉన్నా బట్ మనకి పొల్యూషన్ గురించి మనకు తెలిసిందే. సో అండ్ దానితో మనం బాడీని ప్యూరిఫై చేసుకోవాలి, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా ప్యూరిటీగా ఉండాలి అంటే మాత్రం కంపల్సరీ యోగా చేయాల్సిందే. అండ్ మనకి ప్రజెంట్ ఉన్న జనరేషన్లో తెలిసిందేనండి, ఏ ఏజ్కి తగ్గట్లుగా ఆ ఏజ్లో స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. యాంగ్జైటీ, డిప్రెషన్ అండ్ స్ట్రెస్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు మాత్రం కంపల్సరీ ప్రాణాయామ అండ్ మెడిటేషన్ మాత్రం ప్రాక్టీస్ చేయాల్సిందే. జనరల్గా మనం అనుకుంటాం ఏదైనా ఒక పని చేయాలి, ఏదైనా ఒక మనం వర్క్ చేస్తే తప్పితే ఏది కూడా కాదు. అలా అది కుకింగ్ కావచ్చు, ఎనీథింగ్, ఏ వర్క్ అయినా సరే ఎగ్జాంపుల్గా తీసుకుంటే. బట్ అలాంటిది మెంటల్గా పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటే మాత్రం మనం ఏ ప్రాక్టీస్ చేయకుండా మనకు అది రాదు కదా. సో ఎక్స్పెక్ట్ చేయలేము కూడా. కాబట్టి కంపల్సరీ మెడిటేషన్ అండ్ ప్రాణాయామ మాత్రం చేయాల్సిందే, రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకోవాలి. అండ్ ఇంకా నెక్స్ట్ ఇయర్ కాంపిటీషన్స్లో కూడా ఇంకా చాలామంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయాలి అండ్ అందరికీ అవేర్నెస్ ఇంకా తీసుకురావాలని. జనరల్గా మనకి యోగా అనేది అస్సలు చే ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉండడం కంటే కూడా ఏదో ఒకటి చేయడం బెటరే. చాలామంది యూట్యూబ్లో చూసి చేస్తుంటారు, మనకు చాలా అవైలబుల్ ఉన్నాయండి యోగా ఛానల్స్ అనేవి. కానీ బట్ ఒక ప్రాపర్ ట్రైనర్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రం మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి. యూట్యూబ్లో చేస్తూ చూస్తూ చేయడం వల్ల మన జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ మనం ఒక పర్ఫెక్ట్ ట్రైనర్ని చూ సెలెక్ట్ చేసుకుంటే కనుక అలా చేసినప్పుడు మనకి మీ మీకు తగ్గట్లుగా వాళ్ళు ట్రైన్ చేస్తారు, మీ బాడీకి తగ్గట్లుగా అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్లుగా మీకు ట్రైనింగ్ ఇస్తారు. సో దాంతో మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి.
గత త్రీ ఇయర్స్ నుంచి మా యూనివర్సిటీ నుంచి యోగా మెన్ అండ్ ఉమెన్ టీంని పంపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ప్రత్యుష మేడం గారి పర్యవేక్షణలో సెలక్షన్ అనేది జరుగుతున్నాయి. ఈ సెలక్షన్స్ ఎటువంటి తారతమ్యం లేకుండా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారి ప్లేయర్స్ మాత్రమే పంపించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ పంపించినటువంటి ప్లేయర్స్ మా యూనివర్సిటీకి ఒక నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ యూనివర్సిటీస్ వచ్చి ఉంటాయి. దాంట్లో మా యూనివర్సిటీ యొక్క place two fifty seven rank ఉంది. అది మంచి ర్యాంకే. దానికంటే ఈ సంవత్సరం ఒక మంచి ర్యాంక్, అంతకంటే తక్కువ ర్యాంక్ వచ్చే విధంగా మా ప్లేయర్స్ ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ వారికి ముందుగానే సెలెక్ట్ అయ్యే ప్లేయర్స్కి కృతజ్ఞతలు మరియు కంగ్రాట్స్ చెప్తూ ఓం శాంతి.
All India inter universities tournament సంబంధించి యోగా సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలోని అన్ని అఫిలియేటెడ్ కాలేజెస్ పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిలు ఈరోజు ఈ యొక్క సెలక్షన్లో పాల్గొన్నారు. అందులో మనకు పదిహేను మంది వరకు ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. అందులో మనము మొదటి ఐదు మందిని, అంటే అందులో ఉత్తమమైన వాళ్ళని జడ్జి సెలెక్ట్ చేసిన వాళ్ళని ఐదుగురిని మనం పంపిస్తాము. ఇది Kalinga Institute of Industrial Technology భువనేశ్వర్లో జరుగుతుందండి. సో డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు ఇది భువనేశ్వర్లో జరుగుతుంది. సో మేడం గారు చెప్పినట్టుగా యోగా అనేది భారతదేశం ప్రపంచానికి అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధనం. దీన్ని మనం స్ట్రెస్ రిలీఫ్ కోసం కానీ ఇంకా అనేక రకాలుగా మనము ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడంలో, ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో యోగా అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నటువంటి సందేహం లేదు. ముఖ్యంగా మహాత్మా గాంధీ యూనివర్సిటీ స్పోర్ట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఈరోజు మనకు అందిస్తుంది. ముఖ్యంగా మా వైస్ ఛాన్సలర్ గారు ఖాజా అల్తాఫ్ హుస్సేన్ గారు వచ్చిన తర్వాత స్పోర్ట్స్ విషయంలో మేము చాలా శ్రద్ధ తీసుకుంటున్నాము. వచ్చే అకాడమిక్ సంవత్సరానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ మేము ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము స్పోర్ట్స్ క్లబ్స్ స్పోర్ట్స్ క్లబ్స్ మేము ఇంట్రొడ్యూస్ చేశాము. ఈ పార్టిసిపేషన్ తక్కువగా ఉంది, దీన్ని మనము మెరుగుపరచడానికి పదహారు రకాల క్లబ్స్ మనం యూనివర్సిటీలో ఇంట్రొడ్యూస్ చేశామండి. ఈ క్లబ్స్లో యూనివర్సిటీ పిల్లలు ఎవరైనా రిజిస్టర్ చేసుకొని ఆ క్లబ్స్ సంబంధించి యోగా క్లబ్ ఉంటుంది మనకు, అన్ని రకాల cricket club, chess club, football club, ఇలా అన్ని క్లబ్స్ మేము ఈ ఇయర్ ఇంట్రొడ్యూస్ చేశాము. ఈ క్లబ్స్లో ఇంట్రొ వారు రిజిస్టర్ చేసుకొని క్లబ్స్లో ఉన్నటువంటి ఆ ట్రైనర్స్ ద్వారా వాళ్ళు ఆ యొక్క ఆటలో నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించుకోవచ్చు. అదేవిధంగా మేము యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని సదుపాయాలు మేము అభివృద్ధి చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాము. వచ్చే సంవత్సరం నుంచి మనకు ఇండోర్ స్టేడియం అందుబాటులోకి వస్తుంది, ఇండోర్ కాంప్లెక్స్, అన్ని గ్రౌండ్స్ కూడా మేము రెడీ చేసాము పిల్లలకు. కాబట్టి యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు ప్రిన్సిపాళ్ళు మరియు ఫిజికల్ డైరెక్టర్స్ ఈ విషయాన్ని గమనించి పిల్లల్ని కొంచెం ఉత్తేజపరిచి ఈ యొక్క కాంపిటీషన్లో ఎక్కువగా పాల్గొనే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ముఖ్యంగా మాకు ఈ యూనివర్సిటీ తరపున ఈ టీమ్స్ పంపడానికి కానీ ఇన్ని సదుపాయాలు కలిగించినటువంటి వీసీ గారికి మొదటిసారిగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి జడ్జిగా వచ్చేసినటువంటి ప్రత్యుష మేడంకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.